Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్ ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, సూటిగా సుత్తి లేకుండా. మీరు అనుకోవచ్చు నిన్న వీడియో చూసి ఇప్పుడేంటి వాకింగ్ కోసం ఈ ట్రాకర్ వాచ్ ఇవన్నీ కొనుక్కున్నానేమో అని. అబ్బే అదేం కాదండి. Two thousand twenty two twenty three marriage డేకి మా హస్బెండ్కి నేను కొనిస్తే నాకు మా తమ్ముడు కొన్నాడండి. ఇది ఎక్కడ విడ్డూరో నాకు తెలియలేదు. సో దానికి ఈ ఇయర్ మోక్షం కల్పిస్తున్నాను, కొంచెం రెగ్యులర్గా పెట్టుకోవడానికి. ఇన్ని రోజులు చక్కగా కబోర్డ్లో సేఫ్గా ఉందన్నమాట, ఛార్జింగ్ లేకుండా. ఇవాళ నేను హాఫ్ అన్ అవర్ నడిచినా నిన్న టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ నడిచినట్టు చూపించింది. ఇవాళ ఎంత నడిచినా ఎంత స్వెట్ వచ్చినా వన్ కిలోమీటర్ కూడా నడిచినట్టు లేదు, క్యాలరీస్ బర్న్ అయినట్టు లేదు, ఏది కూడా ఏమంటారు చూపించలేదు సరిగ్గా. అది కొంచెం డిమోటివేటింగ్గా అనిపించింది. మరి నేను వాకింగ్ మోడ్ పెట్టానా, ఎక్సర్సైజ్ మోడ్ ఏం పెట్టానో నాకు తెలియలేదు. స్టెప్స్ మాత్రం నేను వేసిన ఒక పది స్టెప్స్కి ఒక స్టెప్ కౌంట్ అయింది. మరి నాకు అర్థం కాలేదు చాలాసేపు. సరే అప్సెట్ అయిపోయి డిమోటివేట్ అవ్వడం ఎందుకు, ఏదో ఒకటి మానకుండా వాకింగ్కి వెళ్ళానా, థర్టీ మినిట్స్ నేను నడిచానా. ఈ వాచ్లు ట్రాకర్లు సెకండరీ మనకి. అట్లీస్ట్ నేను ఎందుకు ఇది పెట్టుకుంటున్నా అంటే ఇది చూసి అబ్బా రెండు వేలు వేసా ఈరోజు మూడు వేలు వేద్దాం అలా అనుకున్నా. ఇదేంటో రోజు రోజుకి డిక్రీజింగ్ ఆర్డర్లోకి వస్తుంది. వెల్ జోక్స్ అపార్ట్, ఇవాళ ఇంకా అయితే నేను మీకు కొన్ని షేర్ చేస్తూ కబుర్లు చెప్తాను, వీడియోలో చూడండి. కొన్ని అంటే ఏంటో కాదు, ఫుడ్డే. ఇంట్లో దోశ బ్యాటర్ ఉంది, అది ఫినిష్ చేసేయాలి కదా, పాడు చేయకూడదు. నేను మిల్లెట్స్ తినండి, మిల్లెట్స్ దోశలు వేసుకుందాం, మల్టీగ్రెయిన్ దోశలు, ఈ పిచ్చి పిచ్చి ప్లానింగ్ అయితే చేయట్లేదండి. ఎందుకంటే ఏవి అవైలబుల్గా ఇంట్లో ఉన్నాయో వాటిని ఫినిష్ చేద్దాం, కొత్త గ్రాసరీ కొని స్టాకప్ చేయకుండా అని. సిక్స్ థర్టీ కల్లా పూజ చేసి దేవుడికి నైవేద్యం పెట్టేశాను, మామిడి పండు. సో ఇంక అందరూ లేచి ఆకలో రామచంద్ర అన్నప్పుడు దోశలు స్టార్ట్ చేస్తున్నాను. నాకు దోశలు వేయడం ఇష్టం, నాకు ఎవరైనా వేసి పెడితే తినడం ఇష్టం. అర్థమైంది కదా కాన్సెప్ట్, వేడి వేడిగా ఇష్టం అని సింపుల్గా. సో ఈ ప్లెయిన్ దోశలో రైస్ మినప్పప్పే, మనకి ఎక్కువ ఏమీ ఇందులో సూపర్ ప్రోటీన్ ఫుడ్ అయితే కాదు. ఎంత మనం మినుములు పొట్టు తీసినవి యూస్ చేస్తాం, దానికి ఒక గ్లాస్ మినపప్పుకి మూడు బియ్యం. సో కార్బోహైడ్రేట్ పర్సంటేజే రేషియో ఎక్కువ ఉంటుంది. అందుకని నేను క్యారెట్ గ్రేట్ చేసి ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఈ చాపర్లో వేసేసాను. అట్లీస్ట్ ఇవాళ నాకు ఏదో ఒక రూపంలో పొద్దున్నే మొత్తం కార్బ్సే కాకుండా ఇలా వెజిటబుల్ కూడా వెళ్తుందిలే అన్నట్లు. అండ్ మా ఇంట్లో అందరు ఇదే తిన్నారు. అందరూ ఇన్ the sense మేము ఇద్దరం ఇదే తిన్నాం. మా ప్రణవి మాత్రం నో, నాకు ఇలా వద్దు, పొడి దోశనే కావాలి. పొడి దోశ అంటే ఏం లేదు, ఇడ్లీ కారపొడిని దోశ మీద స్ప్రెడ్ చేసి తినడం అనమాట. ఇక్కడ దోశ వేసి దాని మీద ఉల్లిపాయ తురుము, ఈ క్యారెట్ని మిక్సీలో తురుమబోతే పేస్ట్లా అయింది, అది వేసి కారపొడి వేసి ఊరికే అలా ఈవెన్గా ఒక పిజ్జా లాగా చేసేసాను. పిజ్జాలా పిజ్జా లాగా స్ప్రెడ్ చేసేసాను అనాలా ఏమో ఏమనాలో. కొంచెం ఉత్తి దోశ కాకుండా కొంచెం వర్షన్ మార్చానండి. పిండిలో కలిపితే తినమని బ్లాక్మెయిల్ చేసింది ఇంట్లో, అది మ్యాటర్ స్ట్రైట్గా చెప్పాలంటే. So called healthier version of dosa తినేసి ఇంకా మా తమ్ముడితో నిన్న యాక్చువల్గా జరిగింది ఇప్పుడు కంటిన్యూషన్ పోస్ట్ చేస్తాను. నిన్న నేను మా తమ్ముడితో లామినేట్స్ సెలెక్ట్ చేయడానికి అఫ్జల్గంజ్ గోషా మహల్ దగ్గర మనకి అన్ని లామినేట్ షాప్స్ ఉంటాయి, హార్డ్వేర్ షాప్స్. అక్కడికి వెళ్ళి వాడి ఇంటికి కర్టెన్ రాడ్స్, నాబ్స్, బాత్రూంలోకి ఫిట్టింగ్ చేసే సోప్ బేస్లు ఇవన్నీ కొనుక్కున్నాం అనమాట. సో వాళ్ళ ఇంటీరియర్తో కలిసి వెళ్ళి ఎక్కడెక్కడ లామినేట్స్ వాడికి ఫోటోలో చూసిన దానికి విజువల్గా బయట చూసిన దానికి డిఫరెన్స్ కనిపిస్తాయి. నిన్న నైన్ ఫార్టీ ఫైవ్కి ఇంట్లో నుంచి ఆ పీస్ గ్రీన్ పీస్ సాలెడ్ తిని వెళ్ళాం కదా, టూ థర్టీ అయింది. నాకు ఇంకా కళ్ళు తిరిగిపోతున్నాయి. వన్ థర్టీ నుంచి ఆకలి వేసేసి నీరసం వచ్చి ఇంక ఇంటికి ఇంకొక వన్ కిలోమీటర్లో ఇంటికి వచ్చేస్తాం అని తెలుస్తుంది, కానీ ఇంక అసలు నా వల్ల కాలేదు. ఏదో ఒకటి అర్జెంటుగా ఫుడ్ పెట్టించేవా అని అన్నా అనమాట. నియర్ బై హల్దీరామ్స్ ఉంటే అందులో కూర్చుని తినేసాం ఇంకా. సో అక్కడ కూడా నేను హెల్తీగా ఎలా తిన్నాను అన్నది షేర్ చేస్తాను. నేను డిటర్మినేషన్తోనే చేస్తూ ఉంటాను, నాకు అన్ని అవంతరాలు వస్తూ ఉంటాయి ప్రతిసారి. సో ఈసారి మాత్రం ఈ బర్గర్లు పిజ్జాలు కాకుండా నేను రైసే తిన్నాను. అది కూడా rice bowl with paneer tikka masala గ్రేవీతో ఉంటుంది. ఒక ఫైవ్ పనీర్ క్యూబ్స్ ఏవో స్క్వేర్స్ ఇచ్చాడు దాంట్లో. రైస్ చూడ్డానికి ఇలా హీప్ ఒక కుండ కుంభంలా ఉంది కదా, ఏమీ లేదు. నేను ఇంట్లో తినేదానికంటే క్వాంటిటీ తక్కువే ఉంది. నేను ఇది ఖచ్చితంగా రికార్డ్ చేసి మీతో షేర్ చేద్దామని, because నేను ఏం తింటున్నానో మీకు తెలియాలి కదా. నేను వెయిట్ తగ్గుతానా తగ్గనా సెకండరీ, హెల్తీగా తిన్నానా లేదా అని. ఈ ఆచార్ అసలు మనకి సాల్ట్ ఎక్కువ ఉంటుంది తినము. సాలెడ్ ఇచ్చాడు, ఈ పాపడ్ కూడా ఇచ్చాడు, ఆనియన్ తినేసాను. సో ఇది వన్ సచ్ ఈ సమ్మర్ హాలిడేస్లో వన్ సచ్ డే చేసిన క్రాఫ్ట్ని కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. సి టైమ్లీ తినడం ఇంపార్టెంట్ కాబట్టి టైమ్లీ నాకేం కావాలో నేను అది తినేసాను. అంతకుమించి ఎక్కువ జంక్ జోలికి వెళ్లకుండా, కూల్ డ్రింక్స్ తాగకుండా. కార్డ్బోర్డ్ తీసుకొని ఒక ఫోటో ఫ్రేమ్, థర్మోకోల్ బాల్స్ ఉంటే ఇంట్లో చేసామండి. I think ఇది నేనేమైనా మీతో వీడియోలో షేర్ చేశానా నాకు గుర్తు రావట్లేదు. సో ఇక్కడైతే ఈ థర్మాకోల్ షీట్ని కట్ చేసి సెంటర్లో దానికి ఈ వాష్ టేప్స్ ఉంటాయి కదా, గ్లిటర్ టేప్స్ ఇలాంటివి సెల్లో టేప్వే, దాంతో డెకరేట్ చేశాను అనమాట. చేసి ప్రణవ్యకి ఒకటి చూపించాను, ఇలా థర్మాకోల్ బాల్స్ స్ప్రెడ్ చేయి గ్లూ పెట్టిన దగ్గర అని. సో మిగతాంతా తను ఫిల్ చేసుకుంది. ఒక కార్నర్లో ఏదైనా పెటల్లా చేద్దాం లేదా మిర్రర్తో చేద్దామంటే అంత లుక్ రాలేదు. సో కంప్లీట్గా థర్మాకోల్ బాల్స్తోనే ఫిల్ చేయించి తన చిన్నప్పుడు ఏదో మనం అసలు ఎక్కడ ఫొటోస్ కడుగుతున్నామండి ఈ రోజుల్లో, కడిగించిన ఫోటో ఒకటి కనిపిస్తే దాన్ని ఏ ఫోర్ పేపర్కి స్టిక్ చేయించి సెంటర్లో పేస్ట్ చేయించాం. అట్లీస్ట్ ఒక one hour one and half hour ఈ యాక్టివిటీ పట్టింది. దానివల్ల తను ఎంటర్టైన్ అయింది. తనకేంటంటే అమ్మ నాతో టైం స్పెండ్ చేసింది అన్న ఫీలింగ్ కూడా కలిగింది. అది చిన్న యాక్టివిటీయా పిచ్చి యాక్టివిటీయా ఏదో ఒకటి వాళ్ళు ఏం చేసినా అప్రిషియేట్ చేస్తుంటే వాళ్ళల్లో కూడా క్రియేటివిటీ పెరుగుతుంది. అండ్ మనం కూడా వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసినట్టు వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు అన్న కాన్సెప్ట్లోనే నేను చూసుకున్నాను అనమాట ఇక్కడ. సో మొత్తానికైతే ఈ విధంగా సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్నాం యాక్టివిటీస్ పేరుతో. వెయిట్ లాస్ అనగానే ఇలా ఒకే రోజు ఓవర్ నైట్ తగ్గుతాను అన్నది అయితే నాకు నా కాన్సెప్ట్లో లేదు. Because మన బాడీ టైప్ తెలుసు, మన లైఫ్ స్టైల్ ఏంటో తెలుసు, మన ఇంట్లో మన పద్ధతులు అవి దానికి తగ్గట్టే మనం యాక్టివిటీస్ బేస్ చేసుకుని నేను నా ఇంటేక్ ఫుడ్ ఇంటేక్ కానీ నా యాక్టివిటీ కానీ నేను చేసుకుంటున్నాను. సో ఎక్కడ కూడా humbug are cock and bull స్టోరీలా అయితే కాకుండా సీదా ఏం చేశాను ఏం తిన్నాను అన్నదే నేను ఓపెన్గా షేర్ చేస్తున్నాను. Well, that's all for today. Hope మీ అందరికీ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye.